Welcome to our channel. ప్రస్తుతం ఏలినాటి శనితో ఉన్నటువంటి రాశుల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యోతిష శాస్త్రాన్ని నమ్మేవారు శనిదేవునికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే శనిదేవుడు కర్మల ఆధారంగా ఫలితాలను ఇచ్చే దేవుడు. మంచి పనులు చేస్తే శుభ ఫలితాలను, చెడు పనులు చేస్తే దుష్ఫలితాలను ఇస్తాడు. శని న్యాయానికి అధిపతి. అటువంటి శని కొన్ని రాశుల వారికి సమయానుకూలంగా కటాక్షిస్తాడు కూడా. ప్రస్తుతం కొన్ని రాశుల వారు ఏలినాటి శనితో బాధపడుతూ ఉన్నారు. ఏలినాటి శని అంటే ప్రజల్లో ఒక విధమైన ఆందోళన ఉంటుంది. ఏలినాటి శని ఉంటే 2.5 సంవత్సరాల పాటు శని తీవ్రమైన ప్రభావము ఈ రాశుల వారి జీవితంపై ఉంటుంది. ప్రస్తుతం ఏ రాశుల వారి జీవితాలపై ఏలినాటి శని ప్రభావం కొనసాగుతుంది? ఏలినాటి శని ప్రభావం తగ్గించుకోవడానికి మనం చేయవలసిన పరిస్థితులు పనులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ఏలినాటి శని 2025 సంవత్సరం మార్చి నెల ప్రారంభమవుతుంది. మేషరాశి వారికి దీని ప్రభావం 7.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ప్రస్తుతం మేషరాశిలో ఏలినాటి శని మొదటి దశ కొనసాగుతుంది. 2027లో రెండవ దశ ప్రారంభమవుతుంది. 2030 నాటికి రాశివారి శని ప్రభావం నుంచి బయటపడతారు. కుంభరాశి వారు ప్రస్తుతం ఏలినాటి శని మూడవ దశలో ఉన్నారు. ఈ రాశి వారికి 2027లో ఏలినాటి శని ప్రభావం ముగుస్తుంది. కుంభరాశి అధిపతి శనిదేవుడు కావడంతో ఈ రాశి వారికి శనిదేవుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీనరాశి వారికి శని ప్రభావం మీనరాశి వారికి కొనసాగుతుంది. ప్రస్తుతం మీనరాశి వారికి రెండవ దశ ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఈ రాశి వారు ప్రస్తుతం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అనారోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఒత్తిడికి కారణమైన సంబంధాలు దెబ్బతింటాయి. 2029 వరకు ఈ రాశి వారికి కష్టాలు ఎదుర్కోక తప్పదని చెప్తూ ఉన్నారు. ఏలినాటి శని నుండి విముక్తి కోసం ఇలా చేయండి. ఇక ఏలినాటి శని ప్రభావం ఉన్న రాశుల వారు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ఆ ప్రభావం నుంచి కొంత బయటపడవచ్చు. ఈ సమయంలో శనికి ఇష్టం లేని పనులు చేయకుండా ఉండాలి. పేదలు, వృద్ధులు, మహిళలు విషయంలో సానుకూల దృక్పథంతో ఉండాలి. సాధ్యమైనంత వరకు దాన ధర్మాలు చేయాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఎక్కడ రిస్క్ తీసుకోకుండా ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.